బృహస్పతి వల్ల ఈ రాసుల వారు మహర్జాతకులు కాబోతున్నారు. ఆ రాసులు ఏవో చూద్దాం. జాతకంలో బృహస్పతి శుభస్థానంలో ఉంటే ఆ జాతకునికి తిరిగే ఉండదు. పెద్దల పట్ల గౌరవంతో పాటు సంపద కలిసి రావడం, ఆధ్యాత్మిక మార్గంలో పయనించాలని అనేటువంటి పనులు చేస్తుంటారు. వచ్చే నెల 20వ తేదీన బృహస్పతి మృగశిర నక్షత్రంలోకి మారబోతున్నాడు. ఇలా నక్షత్ర సంచారం చేస్తుండడం వల్ల అధిక సంఖ్యలో రాశులకు బాగా కలిసి వస్తుంది. గురుడి వల్ల కోరికలన్నీ తీరడంతో పాటు అనుకున్న లక్ష్యాలను కూడా చేరుకుంటారు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి రాబోతుందో తెలుసుకుందాం. మేషరాశి వ్యాపారం కలిసి రాదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే భారీగా నష్టపోతారు. ఆచితూచి అడుగులు వేయాల్సిన సమయం ఇది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు లేదంటే తీర్థయాత్రలకు వెళ్ళాలి. వృషభ రాశి విద్యార్థులకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అన్ని పనుల్లో విజయం దక్కుతుంది. కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. మిథున రాశి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం విషయంలో ఎంతో శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందడంతో అన్ని పనులను ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. కర్కాటక రాశి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. వృత్తిపరంగా వచ్చే మార్పులు మంచి జీవితాన్నే కల్పిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలోపేతమవుతుంది. సింహరాశి ఖర్చులు భారీగా పెరుగుతాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇది. ఉద్యోగస్తులు వేరే ఉద్యోగాలకు మారుతారు. కన్యారాశి వ్యాపారస్తులకు ఆటంకాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే బాధపడాల్సి ఉంటుంది. ఈ సమయం బాగా ఇబ్బందిగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు కూడా లభిస్తుంది. తులారాశి వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఏదైనా పనికి సంబంధించి నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ప్రతి పనికి ఓపిక ఎంతో ముఖ్యం. వృశ్చిక రాశి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. ఈ సమయంలో ఎంత ఓపికగా ఉంటే అంత లాభం. ధనుస్సు రాశి ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. వృత్తితో పాటు వ్యాపారంలో కూడా రాణిస్తారు. వీరికి కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మకర రాశి ఈ రాశి వారు ప్రయాణాలు చేస్తారు. ఓర్పు ఎంతో అవసరం. ఏ పనులు చేసినా వీరికి లాభం. అంతేకాకుండా కుటుంబ సభ్యులందరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుంభరాశి వీరికి ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారం పుంజుకోవడంతో పాటు పెట్టుబడుల దిశగా పయనిస్తారు. పనిచేసే విషయంలో సహనం ఎంతో అవసరం. మీనరాశి ఈ సమయం వీరికి అదృష్టాన్ని మోసుకొస్తుంది. ప్రయాణాలు చేస్తారు. ఇవి కూడా లాభసాటిగా మారతాయి. వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో ఉన్న చిన్న చిన్న విభేదాలు కూడా తొలగిపోతాయి.